ఫ్రైడే రోజు మార్కెట్కి వెళ్ళినప్పుడు గోంగూర ఫ్రెష్గా కనిపించింది. మా వారిని అడిగాను, గోంగూర చికెన్ కావాలా మటన్ కావాలా సండేకి అని చెప్పి. ఆయన అయితే మటన్ కోరుకున్నారు. ఎందుకంటే మా వారికి మటన్ అంటే చాలా ఇష్టం. అందుకని ఈరోజు గోంగూర మటన్ అయితే చేశాను. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. ఇది తిన్నాక మాకైతే ఒకటే అనిపించింది, కడుపు అయితే చాలా లైట్గా అనిపించింది. ఎక్కువ మసాలాలు ఎక్కువ హడావిడి లేకుండా చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. అందులోనూ నేను మట్టి పాత్రలో అయితే చేశాను. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా కుక్కర్లో మటన్ మటను పసుపు, సాల్ట్, వాటర్ పోసి మీడియం ఫ్లేమ్లో సిక్స్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఈ అది ఉడికేలోపు ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి పసుపు, గోంగూర, సాల్ట్ వేసి బాగా ఉడికించి మ్యాష్ చేసి దాన్ని కూడా పక్కన పెట్టండి. ఈలోపు మటన్ కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసి కరివేపాకు, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే మటన్ కూడా వాటర్ తీసేసి మటన్ మాత్రమే వేసి అందులోనే కొద్దిగా పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, సాల్ట్ వేసి బాగా కలపండి. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత గోంగూర కూడా వేసి బాగా కలిపి టూ మినిట్స్ ఉడికించి కొంచెం వాటర్ పోసి ఇప్పుడు గరం మసాలా కూడా వేసి ఉడికించి దించేసేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. అసలు మళ్ళీ మళ్ళీ కూడా చేసుకొని తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.